kumbha rashi ఈ క్రోధీనామ సంవత్సరం 2024 సంవత్సరంలో kumbha rashi వారికి ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను సంవత్సర రాశి ఫలితాలు చెబుతున్నాను. ఈ ఏలినాటి శని ప్రభావంలో ఉన్నటువంటి మూడు గ్రహాల్లో ట్రయాడ్ శనిద్రశ శని ఏలినాటి శని ట్రయాడ్, ఏలినాటి శని త్రయం, ఈ మూడిట్లకి పేరు. ఆ మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క రాశి kumbha rashi. దానివల్ల ఏమవుతుంది, మకర రాశిని వదిలేస్తుంది. ఈ kumbha rashi కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. అండ్ దాని తర్వాత ఎక్కువ కాలం పీడింపబడేటటువంటిది మీనరాశి. కాబట్టి ఈ మూడిట్లలో మనం పోల్చుకున్నప్పుడు kumbha rashi కాస్త పీడ తగ్గింది అని మనం చెప్పుకోవాలి. అంటే లాస్ట్ ఇయర్తో మనం పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం లాస్ట్ ఇయర్ కంటే బాగుంటుంది, పీడ పోతుంది ఏలినాటి శని. ఇక అయ్యా నాకు పన్నెండింట శని ఉన్నాడు, జన్మంలో శని ఉన్నాడండి, శని ఏలినాటి శని అండి బాబు. అలాగే మరి నాకు గురుబలం లేదండి, నాకు గురువుడు మరి వృషభ రాశిలోకి వస్తున్నాడు అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు రాహువు మిమ్మల్ని కాపాడుతున్నాడు. మీ యొక్క వాక్కు కఠినమైనప్పటికీ కూడా ఈ సంవత్సరంలో మీరు కఠినమైనటువంటి పనులతో వాక్కుతో మీరు పనులు పూర్తి చేసుకుంటారు. ఉదాహరణకి మీకు అప్పులు ఎవడైనా అప్పు ఇవ్వాలి, వాడిని మెత్తగా వెళ్ళి నాయన ఇవ్వు అప్పు, నా కష్టాల్లో ఉన్నానంటే వాడు ఇవ్వడు. కాస్త కఠినంగా మాట్లాడితే వాడు మీ డబ్బులు మీకు తీరుస్తాడు. అదేవిధంగా కాస్త కర్కశంగా మీరు మీ సహజ స్వభావం పాపం కర్కశంగా ఉండడం కాదు, కానీ ఈసారి మాత్రం ఈ సంవత్సరం కర్కశంగా ఉంటేనే మీకు పనులు అవుతాయి. ఇకపోతే ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల మీకు మనశ్శాంతి ఉంచదు ఆగ్రహం, మీ పక్కన ఉన్న వాళ్ళకి మనశ్శాంతి ఉంచదు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మనశ్శాంతిని ఉంచదు. కాబట్టి మీరు కంగారు పడుతూ ప్రతిదానికి కన్ఫ్యూజ్ అవుతూ భ్రమల్లోకి వెళుతూ ఇతరులను కూడా మీరు భ్రమ పట్టేలాగా చేయడానికి మీరు మీ యొక్క గ్రహం అలా చేస్తుందన్నమాట, ఈ రాహుగ్రహం. కాబట్టి ఇనప వ్యాపారాల జోలికి వెళ్ళకండి, కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయకండి. చక్కగా కమ్యూనికేషన్ రంగంలో, మీడియా రంగంలో ఉన్న వాళ్ళ పరిస్థితి బాగుంటుంది, సినిమా యాక్టర్ల పరిస్థితి బాగుంటుంది. చిట్ ఫండ్లు ఇవన్నీ చేసేటప్పుడు షూరిటీలు పెట్టుకొని జాగ్రత్తగా ఇవ్వండి అప్పులు ఇప్పించేటప్పుడు. మీ పేరు మీద ఉన్నటువంటి ఇళ్ళు, స్థలాలు ఇవన్నీ కూడా మంచి రేట్లకు వస్తాయి. కొత్తగా మీరు స్థలాలు కొనాలని చెప్పి ప్లాన్లు వేస్తూ ఉంటారు, కొత్తగా ఇళ్ళు కొనాలని, అవన్నీ కూడా తప్పకుండా మీ యొక్క కృషి ఫలిస్తుంది. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు చాలా ఎక్కువ కష్టపడి చదవాలా, లేకపోతే వీళ్ళు ఫెయిల్ అయిపోయి ఇంట్లో కూర్చోవడానికి అవకాశాలు ఉంటాయి. అసలే ఏలినాటి శని, నిరాశ నిరాశ నిరాశ, పీడ పీడ పీడ, ఇది ఏలినాటి శనికి డెఫినేషన్. ఇది మీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నప్పటికీ కూడా ఏదో కోల్పోయినలాగా, ఏదో లవర్ వదిలేసిందనిలాగా వీళ్ళంతా కూడా బాధపడ్డం. అలాగా పిల్లలు ఉన్న వాళ్ళు కూడా లవర్లు అన్నట్టు బాధ అన్నమాట. అంటే అంత నిరాశను తీసుకొస్తుందన్నమాట ఈ యొక్క kumbha rashi.
ఈ యొక్క ఏలినాటి శని. కాబట్టి దానికి భయపడకండి, మీరు ధైర్యంతో మీరు ముందుకు దూసుకు వెళ్ళిపోండి. అలాగే విదేశాలకు మాత్రం ఇది మంచి సమయం మీకు kumbha rashi వాళ్ళు. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాం, మేము సర్వీసెస్ చేద్దాం అనుకుంటున్నామండి అని అనుకునేటటువంటి ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనియండి, అసలు విదేశాలు మేము చూసి రాలేదండి చూసి వస్తాం అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా పాస్పోర్ట్లు రావడం, అక్కడ ఉన్నటువంటి సంస్థల్లో మీకు పిలుపులు రావడం, వీసాలు రావడం, వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు ఉంటాయన్నమాట. అంటే విదేశాలకు సంబంధించి చక్కగా ఉంది మీరు క్లియర్ కట్గా. ఆ తర్వాత మీ పిల్లల వల్ల మీకు చక్కటి సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవిస్తారు. మీ మనవాళ్ళు మనవరాళ్లతో మీరు టైంపాస్ చేస్తూ చక్కగా kumbha rashi వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఏలినాటి శని దోషాన్ని నుంచి తప్పించుకుంటారు ఈ రకంగా. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు చేసేటటువంటి ఉద్యోగం ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి వర్క్ లోడ్ ఉంటుంది ఒక్కొక్కసారి ఎక్కువ, దానివల్ల చికాకు వచ్చి ఏంట్రా బాబు నేను ఎక్కువైపోయింది, నేను చేయలేకపోతున్నాను అని ఇలా బాధపడడానికి అవకాశాలు ఉంటాయి. కానీ అవి ఛాలెంజ్గా తీసుకొని మీరు చేస్తారు. అందువల్ల నిరంతర పరిశ్రమ, నిరంతరంగా కష్టపడడం మీరు, ఇదే మీ విజయానికి కారణమవుతుంది. ఏలినాటి శనిని కూడా మీరు జయించిన వాళ్ళు అవుతారనమాట. ఇక ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఏలినాటి శని ప్రభావం వల్ల ఏదో ఒకటి అమ్మేస్తారు కూడా, దానికి అమ్మేశామని చెప్పి బాధపడక్కర్లేదు. ఇంతవరకు భార్యలతో పిల్లలతో తిట్లు తింటూ ఇంట్లో, లేకపోతే ఏదో ఒక రకంగా అవమానింపబడుతూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా టోటల్ రిలీఫ్. క్రమేపీ మీ భార్య మిమ్మల్ని ప్రేమించడం మొదలు పెడుతుంది. తిట్ల సంఖ్యని, తిట్ల ఇంటెన్సిటీని, తీవ్రతను తగ్గిస్తూ వస్తుందన్నమాట. చక్కగా దైవ ప్రార్థనలో గడపండి. దీని ద్వారా మీరందరూ కూడా ఈ దోషాల్ని దాటుకుంటారు. మీ పిల్లల్ని మంచి మంచి చక్కగా చదువుల్లో మీరు ఏ బ్రేకు లేకుండా మీరు ఏదో ఒక స్కూళ్ళల్లో మీరు వేసుకుంటూ ముందుకు వెళతారు. అండ్ మీ యొక్క కొలీగ్స్ దగ్గర మీరు యొక్క మాట ప్రవర్తన, మాట తీరు చక్కగా ఉంటే స్నేహం 10 కాలాల పాటు ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం అందరూ విడిపోయి మిమ్మల్ని బైరాగిని విరాగిని చేసేయడానికి చూస్తుందన్నమాట శనీశ్వరుడు. అంటే మీలో వైరాగ్యాన్ని తీసుకొస్తుంది, మీలో గొప్ప మహర్షిని ఆవిష్కరింపజేయడానికి ప్రయత్నిస్తుంది. ఈ చుట్టూ ఉన్నటువంటి మనుషులు వీళ్ళంతా కమర్షియల్ కాబట్టి వీళ్ళందరినీ కట్ చేయడానికి చూస్తుంది. కాబట్టి మీకు ఈ దేవుడు వచ్చి మిమ్మల్ని మోక్షం కావాలా నాయనా అని అడిగితే నాకు మోక్షం వద్దు, మళ్ళీ జన్మే కావాలా, ఇదే కష్టాల జన్మను ఒక పక్క అంటూ ఉంటారు, అయినా సరే మళ్ళీ జన్మనే కోరుకుంటారు. అలా కన్ఫ్యూజ్ చేస్తుందన్నమాట ఈ రాహు. మీ పనుల్లో మీరు స్పష్టమైనటువంటి అవగాహనతో మీరు ముందుకు వెళ్తారు. ఈ సంవత్సరం అంతా కూడా అనుకున్నటువంటి టార్గెట్ను మీరు సాధిస్తారు. మీ బంధుమిత్ర కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు, వాళ్ళకి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరే హోస్ట్గా ఉండి వాళ్ళకి చక్కగా మీరు వాళ్ళకి అన్నీ కూడా చక్కగా చూసుకుంటారు. కానీ ఏలినాటి శని ప్రభావం కాబట్టి kumbha rashi వారికి 14 14 ఆదాయం వ్యయం ఉంది.
6 రాజ్యపూజ్యత 6 ఉంది, 1 అవమానంగా ఉంది కాబట్టి గొప్ప గుర్తింపు ఉంటుంది మీకు బంధుమిత్రుల్లో. ఎవరో ఒకళ్ళు అరా ఏలినాటి శని ప్రభావం కాబట్టి మీ బంధువుల్లో స్నేహితులు ఎవరైనా మిమ్మల్ని అవమానించినా పెద్దగా పట్టించుకొని రాసిపడాల్సినటువంటి అవసరం లేదు. మిమ్మల్ని ఈ యొక్క రాహు గ్రహం వలన సంపాదన కాబట్టి కాస్త అహంకారవంతంగా మీ మాటలు ఉన్నాయి, కఠినంగా ఉన్నాయి అని అవతల వాళ్ళు అర్థం చేసుకోవడానికి, అపార్థం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఈ kumbha rashi వాళ్ళు ఉన్నారో ఇటువంటి వాళ్ళంతా కూడా మా భవిష్యత్తు ఏమైపోతుందో ఈ సంవత్సరం, అసలే ఏలినాటి శనిలో ఉన్నాం అనేటటువంటి వాళ్ళందరికీ టోటల్ రిలీఫ్ అనమాట. kumbha rashi ఎప్పుడూ లీడింగే. మొత్తం 12 రాశుల్లోకెల్లా kumbha rashi కి ధనకారకుడు, లాభకారకుడు, ధనాన్ని ఇచ్చేటటువంటి వాడు, లాభాలను ఇచ్చేటటువంటి వాడు గురుడే. కాబట్టి ఆ గురుబలం తగ్గినప్పటికీ కూడా రాహుబలం వల్ల, రాహు గురుడింట్లో ఉండడం వల్ల మీరంతా కూడా దూసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి kumbha rashi వాళ్ళంతా కూడా మనకి చక్కగా బ్రహ్మాండంగా విక్టరీ అని చంద్రబాబు నాయుడు గారు ఎలా చెప్తారు చూడండి, అలాగే థమ్స్అప్ పని పూర్తి చేయండి, ఎస్ సక్సెస్ అని. ఆ విధంగా మీరు kumbha rashi వాళ్ళంతా కూడా మీరు ఛాలెంజ్గా ఏ పనైనా కూడా తీసుకొని ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. శుభమస్తు.